న్యాయవిధుల మీద నాకు ఎడతెగక ఆశ కలిగి ఉన్నది.
గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. అధికారులు నాకు విరోధముగా శపథించి మాట్లాడుకొందురు, నీవు సేవకుడు నీ సేవకుడు నీ కట్టడములను ధ్యానించుచున్నాడు.
నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నా పాదములకు కంచెలై ఉన్నాయి.
నా ప్రాణమా మట్టిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము.
నా శరీరము నేను నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నీ కట్టడలు నాకు బోధింపుము.
Twenty five complete. Right. దేవుడు తన వాక్యం దీవించునుగాక. చదివిన బిడ్డని దేవుడు ఆశీర్వదించునుగాక. అందరం కూర్చుందామా? అందరం. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, కూడి వచ్చినటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడగు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నా. చదవబడినటువంటి వాక్యాన్ని మరొకసారి చూసుకుందాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం. ఒకసారి కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ధన్యత ఎంతమందికి కావాలి? అబ్బో, కొంతమందికి అయితే అవసరం లేదేం పాపం, చేతులు ఎత్తలేదు, మంచిది. ఎత్తినా ఎత్తకపోయినా రావాల్సిన టయాన వచ్చేస్తుంది. అది ఎవ్వరు ఆపటానికి లేదు, ఎవరు అడ్డుపడటానికి లేదు. అయితే ఈ సమయంలో ఒక్క చిన్న మాట చెప్పి ఆరాధన చేసుకుని అసలు వాక్యంలోనికి వెళ్దాం. అదే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది చదివినటువంటి వాక్యాన్ని ఒక్కసారి యవ్వన కాలంలో ఉన్నటువంటి బిడ్డల విషయమై ఇక్కడ ఒక మాట ఉంటుంది. తొమ్మిది, నడకను శుద్ధి పరుచుకొనుట. ఇక్కడ మూడు కనపడుతున్నాయి. మొదటిదిగా నడక, రెండవదిగా శుద్ధి పరుచుకొనుట. ఈ నడకను శుద్ధిపరుచుకునే ఎవరి గురించి చెప్తున్నాడు? యవనస్తుల గురించి చెప్తూ ఉన్నాడు. ఏమి యవనస్తులేనా? బాల్యంలో ఉన్న పిల్లలు లేరా? Note this point. బాల్యంలో ఉన్న పిల్లలు లేరా? యవన కాలం దాటిన వారు లేరా? ఉన్నారు, లేకుంటే ఏం లేరు. ఇదే మన మందిరంలో చిన్నంకయ్య గారి మనవరాలు ఉందా? ఆయన ఊ అంటాడు అక్కడ, ఆయన మనవరాలు బాల్యంలో ఉన్న పాపే కదా బిడ్డ. ఆ తర్వాత ఇంకా చిన్నపిల్లలు వీళ్ళు లేరా? వీళ్ళు లేరా? ఇంకొంచెం వెనక వైపు వెళ్తే వాళ్ళు యవనస్తులు లేరా? ఉన్నారా? మనోజు, కొర్నేలి, జాన్సను, మహేష్, యశ్వంత్, శ్యామ్, దేవ, అవునా? ఇటు కూడా యవనస్తురాలు ఉన్నారా లేరా? యవనం దాటిన వారు అనగా పెండ్లి అయిన వారు, అది కూడా ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు. ముప్పై ఐదు లోపు యవనస్తులే. ముప్పై ఐదు లోపు యవనం కాలమే. ముప్పై ఐదు నలభై దాటిన వాళ్ళు లేరా పెద్దవారు? అరవై దాటి డెబ్బై ఐదు డెబ్బై దాటిన వృద్ధులు లేరా? డెబ్బై దాటితే వృద్ధులు గుర్తుంచుకోండి. కానీ ఇక్కడ ఏమని రాయబడుతూ ఉందంటే క్లియర్గా రాయబడతా ఉన్న మాట, యవ్వనస్తులో, యవ్వనస్తులు, యవ్వనస్తులు. యవ్వనస్తులు ఎంతమంది ఇప్పుడు చేతులు ఎత్తండి? నేనైతే ముసలోడిని. యవనస్తులు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? రామయ్య నువ్వు కూడా యవనస్తులే. గుర్తుంచుకోండి ప్రియ దేవుని పిల్లలారా, యవ్వన జీవితం అనేది మానవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి జీవితం వాళ్ళది. మంచి వైపు వెళ్ళాలన్నా, చెడు వైపు వెళ్ళాలన్నా, అభివృద్ధి వైపు దూసుకుపోవాలన్నా, పతనానికి దిగజారాలన్నా యవ్వన కాలమే. తెలుసా? యవ్వన కాలమే, యవ్వన కాలమే. అయితే ఈ యవ్వనంలో బాల్యంలో ఉన్నట్లుగా పిల్లలు ఉండరు, గుర్తుంచుకోండి. బాల్యంలో టెన్త్ క్లాస్ వయసు వచ్చేంత వరకు అమ్మ అయ్య చెప్పినట్టు వింటారు. ఎప్పుడైతే టెన్త్ అయిపోతుందో వీళ్ళని బయట పంపిస్తూ ఉంటామో సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశాలు, ఇక్కడ మమ్మ లేదు మయ్య లేదు, నా ఇష్టం, ఇక్కడ నాకు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, నేను ఎటైనా వెళ్ళి రావచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎవరితోనైనా మాట్లాడవచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, కాలేజీకి వెళ్ళానని చెప్పొచ్చు, నేను ఏడైనా ఉండొచ్చు. గుర్తుంచుకోండి.
బాల్యంలో ఉన్నటువంటి విధానాన్ని గూర్చి ఆలోచించి తల్లిదండ్రులు, ఏ నా పిల్లలు బాగా, ఏ తల్లి అయినా తన పిల్లలు చెడ్డ అనరు, ఏ తండ్రి అయినా తన బిడ్డల్ని చెడ్డ అనరు, గుర్తుంచుకోండి. ఎందుకంటే బాల్యంలో నేను పెంచాను కదా బాగానే, అలాగే ఉంటారు. కానీ నా ప్రియ దేవుని పిల్లలారా, యవ్వనస్తులు వారి యొక్క నడక ఎలాగా వాళ్ళు సరి అయిన రీతిలో ఉంచుతారయ్యా అంటే, వారు శుద్ధి చేసుకుంటారయ్యా అంటే, అక్కడ రాయబడుతూ ఉన్నమాట నీ వాక్యాన్ని బట్టి. ఏ వాక్యం? ఊళ్ళమ్మట వెళ్తూ ఉంటే గోడల మీద చాలా రాతలు రాస్తారు, చూశారు ఎక్కడైనా? మేమేం చూడం పాస్టర్ గారు, మేము ఇక్కడ తల దించినామంటే ఊరు వచ్చి ఆడికి వెళ్తే తలెత్తుతామంటారా? చూడండి, ప్రపంచం ఎలా ఉంటుందో గమనించండి, కానీ ప్రపంచం లెక్క పోమాకండి. చూస్తేనే కదా మంచో చెడో తెలిసేది. మన కళ్ళు మూసుకుంటే ఎట్టా? మనం కళ్ళు మూయమనుకో, అది తెలుసు నాకు. కనుక గోడ మీదే రాసే రాతలు కాదు, ఏయేయో వాక్యాలు కావు. గొల్లపల్లి వెళ్తూ ఉంటుంటే ఆ టర్నింగ్ పాయింట్ వస్తుంది, ఇటు పక్క స్కూల్ ఉంటుంది, టర్నింగ్ పాయింట్ దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. అక్కడ స్కూల్ ముందు చాలా మంచి మంచి మాటలు రాయబడతా ఉంటాయి. మంచిది కాదంట్లే, అన్నిటికంటే శ్రేష్టమైనది నా యేసయ్య వాక్యం. నడతను శుద్ధి చేసేది దేవుని వాక్యము. ఆమేన్. నువ్వు ఆమేన్ అన్నా అనకపోయినా అది వాస్తవం. ఈ వాక్యము చేతే మానవుడు పట్టబడేది, ఈ వాక్యము చేతే మానవుడు ఆదరించబడేది, ఈ వాక్యము చేతే మానవుడు హెచ్చరించబడేది, ఈ వాక్యము చేతే మానవుడు ఆదరించబడేది. కనుక యవ్వనస్తుల గురించి ఎందుకు రాయబడుతూ ఉన్నదా అంటే, యవ్వన కాలములో యేసుక్రీస్తు ప్రభు నీ నా మన అందరి పాపముల కొరకై వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఉండి మన కొరకు మరణించాడు. ఆ యవ్వనస్తుడు పెట్టిన ప్రాణానికి, ఆ యవ్వనస్తుడు కార్చిన రక్తానికి, ఆ పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి ప్రపంచ దేశాలు కదిలింపబడుతున్నాయి నేటి కాలంలో. అది ఏ కులమైతేమి, ఏ మతమైతేమి, ఏ ప్రాంతమైతేమి, నా ప్రియ దేవుని పిల్లలారా, ఒక మార్పు అనేది యవ్వనస్తుడైనటువంటి యేసుక్రీస్తు మరణము ద్వారా మనకు రాబడుతూ ఉన్నది. కనుక మానవ జీవితంలో చాలా ప్రయోజనకరమైన ఉపయోగకరమైనటువంటి స్థితి ఏదయ్యా అంటే యవ్వనము. ఈ యవ్వనములో తల్లిదండ్రుల మాట వినకపోవచ్చు, స్నేహితుల మాట వినకపోవచ్చు, పెద్దవారి మాట వినకపోవచ్చు, నా యేసయ్య మాట తప్పనిసరిగా వినాల్సి వస్తుంది.
జ్ఞాపకం చేసుకుని కనుక ప్రతి ఒక్కరం, యవనస్తులనే కాదు, మనం ప్రతి ఒక్కరము కూడా ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి ఏం చేయాలి? మనము ఏం చేయాలా? నడకని శుద్ధి చేసుకోవాలా. ఏ దేని శుద్ధి చేసుకోవాలా? నడకని. నడకని మనము ఏ విధమైనటువంటి నడక అంటే ఏమనుకుంటాం సహజంగా? ఎవరైనా మీ అందరు ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నడుస్తారు కదా. ఆ నడక కాదు. నడక అనేది నువ్వు నడిచే దాన్ని కాదు, నీ ప్రవర్తన. ఒరే వాడి నడక మంచిది కాదురా అంటే అర్థం ఏంటి? వాడు నడవడం వంకటెంకర నడుతున్నాడనే. వాడి ప్రవర్తన, వాడి మాట్లాడే తీరు మంచిది కాదు, వాడు చూసే తీరు మంచిది కాదు, వాడు చేసే పనులు మంచివి కాదు, వాడు కూర్చునే ప్రదేశం మంచిది కాదు, వాడు వెళ్తున్న ప్రదేశం మంచిది కాదు, ఆ యొక్క అతని ప్రవర్తనే మంచిది కాదు, వాడి నడత మంచిది కాదు. మరి మంచిది కాని నడకను మంచి వైపు త్రిప్పాలంటే ఏది ఉపయోగపడుతుందయ్యా అంటే జీవవాక్యము. అందుకని ఈ వాక్యాన్ని ప్రతిరోజు చదువుకోమని మీ అందరికీ నేను తెలియజెప్తా ఉండేది. చదువుతూ ఉంటుంటే ఎలా బ్రతకాలి, ఎలా కూర్చోవాలి, ఎక్కడ నిలబడాలి, ఎవరితో మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎవరి దగ్గర కూర్చోకూడదు, ఎందుకు కూర్చోకూడదు, కూర్చుంటే వచ్చే నష్టం ఏంటి, కూర్చోకుండా పారిపోతే వచ్చే మేలేంటి, అన్నీ నేర్పేది ఎవరు? యవనస్తుడైన యోసేపు పరిస్థితి ఏంటి? అవునా కదా? కనుక నా ప్రియ దేవుని పిల్లలారా, మన యొక్క నడతను శుద్ధి చేసేది ఏంటి? దేవుని వాక్యము. ఇటువంటి వాక్యము మనందరి జీవితంలో పనిచేయలాగున మనము ఇంతవరకు కాపాడిన మన దేవుణ్ణి మన వాక్యాన్ని బట్టి ఆరాధించే వారిగా ఉందాం. నిలువబడి ఒక కీర్తన పాడుకుంటూ ప్రభుని ఆరాధిద్దాం. మనందరి జీవితాలకు ఉపయోగకరమైనది ఆయన వాక్యము. ఈ మాట గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరు కూడా. గత కాలమంతా కాపాడిన దేవుడికి, గత నెలంతా దీవించిన దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ప్రతి ఒక్కరము కూడా కళ్ళు మూసుకొని స్తుతులు చెల్లిద్దాం, ఆరాధన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రభు మీకు వందనాలు, మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రాలు నాయన. గత కాలమంతా కాపాడిన దేవా నీకు స్తోత్రాలు, స్తోత్రం, స్తుతి నాయన. ప్రతి ఒక్కరము కూడా నోర్లు తెరిచి నీ దేవుడు నిన్ను కాపాడుతూ ఉండగా, నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉండగా, నీ దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తూ ఉండగా, నీ దేవుడు నీ పిల్లల జీవితాన్ని ఆశీర్వదిస్తూ ఉండగా ప్రతి ఒక్కరము కూడా కృతజ్ఞత కలిగి ప్రభుని ఆరాధించే వారిగా ఉందాం. చెప్పండి ప్రతి ఒక్కరు కూడా, ప్రభువా ఇంతకాలం నన్ను కాపాడినందుకై వందనాలయ్యా, నా కుటుంబాన్ని దీవించినందుకై వందనాలయ్యా, నా బిడ్డల జీవితాన్ని ఆశీర్వదిస్తున్నందుకై వందనాలయ్యా, నేను కలిగి ఉన్న ఇంటిని ఆశీర్వదిస్తున్నందుకు వందనాలయ్యా, నేను కలిగి ఉన్న పంటని దీవించినందుకై వందనాలయ్యా, నాకు ఉన్నటువంటి శరీరానికి ఇచ్చే ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలయ్యా, నాకున్న ఆత్మీయ స్థితిని బట్టి నీకు వందనాలయ్యా. ప్రతి ఒక్కరూ చెప్పండి. దయచేసి ఎవ్వరు మౌనంగా ఉండకండి. ప్రభు ఆలయానికి వచ్చిన మనము మన స్థితి అన్ని దేవుడు ఎరిగిన వాడై ఉంటూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా మనము నోరు తెరిచి ప్రభువుని ఆరాధిద్దాముందాం. ఆయన వాక్యం ద్వారానే మనం రక్షింపబడుతూ వచ్చాం. ఆయన వాక్యం ద్వారానే మన శత్రువులు మనం జయిస్తూ వస్తాం ప్రియులారా. కనుక శ్రేష్టమైనటువంటి ఆయన వాక్యాన్ని బట్టి ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో.